హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మిరపకాయ బజ్జీలు చేస్తున్నాను. ఇవి ఇలా కట్ చేసుకోవాలన్నమాట. దీనికి వాము, అలాగే శనగపిండి, పండు మిరగాయ చట్నీతో చేస్తున్నాను అనమాట. అందుకని పండు మిరగాయ చట్నీ కూడా డబ్బా కూడా తెచ్చిపెట్టుకున్నా. ఇంక ఇవన్నీ ఫస్ట్ కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేస్తున్నానండి అన్నీ. కట్ చేసి ఇగో ఈ విధంగా గింజలు తీసేస్తే కొంచెం కారం తగ్గుతుందండి, మరీ ఎక్కువ కారం లేకుండా ఉంటాయన్నమాట. ఇదిగోనండి ఎన్ని గింజలు ఉన్నాయో చూసారా, ఎక్కువ ఉంటాయండి గింజలు. మిర్చి బజ్జీకి మిర్చి కూడా చూసుకొని తెచ్చుకోవాలి. నాకు దొరకలేదన్నమాట, నాకు నచ్చినవి అయితే దొరకలేదు. ఇవే ఉన్నాయి, తీసుకొచ్చాను. నేను ఎలా తీసుకుంటానంటే మిర్చి ఎలా చెప్పాలి నాకు రావట్లా, అవి కారంగా ఉండవు, టేస్ట్గా కూడా ఉంటాయి అన్నమాట. అలా ఉంటాయి బజ్జీ మిర్చి, అవి తీసుకోవాలి. ఈసారి వచ్చినప్పుడు నేను చూపిస్తానండి. నాకు ఎక్కడ దొరకలేదన్నమాట, చూశాను అందరి దగ్గర ఇవే ఉన్నాయి, అందుకని ఇవి తీసుకొచ్చాను. ఏమోనండి టిఫిన్ సెంటర్లో ఎక్కువ ఎక్కువ చేసేవాళ్ళం కదా, ఇప్పుడు కొంచెం చేస్తుంటే ఏదో అసలు పని చేసినట్టు కూడా అనిపించట్లేదు. ఇందాక ఒక వీడియో చూశానండి, ఒక అతను చెప్పారనమాట, వాళ్ళ టిఫిన్ సెంటర్లో అన్నీ తక్కువ రేట్లు ఉన్నాయి. కొంచెం తక్కువ రేట్లు ఉంటే ఒక అబ్బాయి అడుగుతున్నాడు, ఎందుకండి మీరు ఇన్ని తక్కువ రేట్లు ఎందుకు పెట్టారు ఇంత అని అడిగితే అతను అన్నారు, మాకు సరిపోతున్నాయండి డబ్బులు, మాకేం అంత అవసరం లేదా అని అన్నారు. సేమ్ మా టిఫిన్ సెంటర్లో మేము మమ్మల్ని అలా అడిగేవాళ్ళండి అందరూ. ఆ మాట గుర్తొచ్చిందండి నాకు. మేమేమనేవాళ్ళం అంటే, మాకు పనిచేసే వాళ్ళు ఎవ్వరు లేరు కదండి, మేమే చేస్తున్నాం కదా, అందులోనూ మా స్కూలు ఫీజులకి పిల్లలకి మా ఇంటి రెంట్కి కరెక్ట్గా సరిపోతున్నాయండి, అంత పర్వాలేదు, మాకు డబ్బు మీద ఇంట్రెస్ట్ లేదని అంకుల్ గట్టిగా చెప్పేవారు. అది గుర్తొచ్చిందండి నాకు. అప్పుల్లో ఏంటోనండి అసలు డబ్బు సంపాదించాలి అనే ఆలోచనే ఉండేది కాదండి. అసలు డబ్బు సంపాదించాలనే ఆలోచన అస్సలు ఉండేది కాదు. అదేంటో మరి అసలు ఆలోచన ఉండేది కాదు అసలు. మామూలుగా ఏంటో పని చేసేవాళ్ళం, మనకు సరిపోతున్నాయి కదా డబ్బులు చాలు అయిపోయింది అంతే. అవన్నీ గుర్తొచ్చి మేము అనుకుంటున్నాం, అప్పుల్లో మనం ఏంటి అసలు డబ్బు ఎక్కువ సంపాదించాలి అని అసలు ఎప్పుడు అనుకోలేదేంటి అని అంకుల్ గారు నేను మాట్లాడుకుంటున్నాం అనమాట కూర్చొని. అదేంటో మనం ఒక్కసారి కూడా ఈ బిజినెస్ బాగా పెంచాలి, బాగా డబ్బు సంపాదించాలనే ఆలోచన ఎప్పుడు రాలేదండి మాకు. అదేంటో మరి మేము ఎప్పుడు ఏమనుకునేవాళ్ళం, మా పిల్లలకి మా పిల్లల చదువులకి ఈ డబ్బు సరిపోతే మాకు అంతే చాలు అనే ఉద్దేశం ఉండేదండి అప్పుడు.
ఇదిగోనండి వాము కొంచెం మిక్సీ జార్లో వేసుకొని వాములో సగం అంతా ఉప్పు వేసుకోవాలండి. వాము ఎంత వేసుకున్నానో అందులో సగం ఉప్పు, అలాగే ఒక స్పూన్ అంతా శనగపిండి కూడా వేస్తున్నాను. ఇంకా ఇది ఒకసారి మిక్సీ పట్టేస్తానండి. ఇంతేనండి. ఒక్కసారి మిక్సీ పట్టేసుకొని ఇలాగ ఉప్పు మరీ ఎక్కువ వేయకూడదండి, ఉప్పు ఉప్పుగా అనిపిస్తుంది అనమాట. మనం పిండిలో కూడా ఉప్పు వేస్తాం కదా. ఇంకా ఇలాగా ఇదిగోనండి అన్నిట్లో ఇలాగ వాము పెట్టేస్తున్నాను. వాము బజ్జీలే బాగుంటాయండి, భలే ఉంటాయి అసలు. వాము అలాగే చింతపండు కారం కానీ అలాగే నిమ్మకాయ కారం కానీ ఉంటే బాగుంటుంది. అలాగే ఈ పండు మిరగాయ కారం కూడా భలే ఉంటుందండి. ఈరోజు అందుకే మీకు <laughs> చేస్తున్నాను అనమాట, మీరు చూస్తారని. అప్పుల్లో ఏంటోనండి, ఎవరైనా డబ్బులు ఇవ్వకుండా తినేసి వెళ్ళినా కానీ అసలు పట్టించుకునే వాళ్ళం కాదు, ఏమో పోనీలే అనుకుంటా ఉండేవాళ్ళం అనమాట. కొందరైతే వచ్చి ఇడ్లీ ముక్కలు ఉన్నాయా అని అడిగి ఇడ్లీ ముక్కలు కూడా తీసుకునేవాళ్ళు అనమాట. నిజంగానే అండి, ఏంటో డబ్బుల మీద అసలు ధ్యాసే ఉండేది కాదనమాట. ఇప్పుడు కూడా అంతేనండి. మాకైతే నిజంగా చెప్తున్నాను, మీరు నేనేదో చెప్పాలని చెప్తున్నాను అని అనుకుంటారు మీరు. నాకైతే నిజంగా ఏం సంపాదించాలని అలా లేదండి. ఎంత సంపాదించినా ఏమైనా కానీ మనం మంచిగా జీవించడానికి డబ్బులుంటే అంతే చాలండి. అంతేకాని మేమైతే మారలేదండి. ఇంతకుముందు ఎలా ఉన్నామో అలాగే ఉన్నామన్నమాట. మాకు ఇప్పటికీ కూడా బాగా ఇంట్రెస్ట్గా చేసేయాలి, ఏవో షాపులు పెట్టేయాలి అలా ఉండదండి. నిన్న ఒక బాబు ఫోన్ చేశాడు, అంటే అంకుల్ గారి నెంబర్ ఉంటుంది కదా, ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేశాడనమాట. యుఎస్ వెళ్తున్నాడంట అబ్బాయి. మేము దోశ తిందామని వచ్చాము అంకుల్, మీరు లేరేంటి, దోశ షాప్ ఎవరికో ఇచ్చేసినట్టున్నారు అని అడుగుతున్నారనమాట. దూరం వెళ్తున్నాను కదా తిందామని వచ్చామని అంకుల్ గారు అని చెప్తున్నాడు. మీరు ఎక్కడైనా పెడితే కనుక తప్పకుండా చెప్పండి, నాకు మెసేజ్ పెట్టండి అని చెప్పాడు అబ్బాయి అయితే. ఈ శనగపిండి నువ్వేం బుద్ధిమంతుల్లాగా నుంచో అక్కర్లేదురా. ఇదిగోనండి ఉప్పు వేస్తున్నాను.
ఉప్పు, అలాగే ఇందులో కొంచెం సోడా ఉప్పు వేయాలండి. మీరు అనుకుంటారు సోడా ఉప్పు మంచిది కాదు అని, టిఫిన్ సెంటర్లో వేయకుండా ఉంటారండి చెప్పండి? బజ్జీలు భలే ఉన్నాయి భలే ఉన్నాయి అని అంటారు కదా మీరు, మరి వేయకుండా ఎలా వస్తాయండి? ఇదిగో చూడండి, ఒక చిటికెడు వేస్తున్నాను. వేసి ఇలా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. అందరు అనుకుంటారు ఆంటీ ఏంది ఎంత గట్టిగా చెబుతుందని. గట్టిగా చెప్పకపోతే ఎలా అండి? ఇదిగోనండి మా తేజ వచ్చాడు. ఏడి పనేం చేయడండి అసలు.
పని చేసి చేసి వచ్చానండి ఇప్పుడే. బాగా అలసిపోయి వచ్చాను ఇప్పుడే.
ఊరికే
షాప్కి వెళ్ళి వచ్చాడండి,
ఫోన్ చూస్తుంటాడండి ఊరికే.
ఫోన్లో రిప్లై ఇస్తూ ఉంటాడండి, అందుకని చూస్తాడు.
మీరు రిప్లై ఎంత అంటారంటే మళ్ళీ చెప్పలేము.
నా కామెంట్స్‌కి రిప్లై ఇస్తానే ఉంటాడండి. ఆర్డర్‌లు వాళ్ళకి.
ఇదిగోనండి పిండి అయితే కలిపేశాను. ఇలా కలుపుకోవాలండి. ఏమోనండి నా మాట గట్టిగానే వస్తుందండి. మా చెల్లి మాట కూడా అంతేనండి, గట్టిగా వచ్చిద్ది. ఎందుకో తెలీదు, గుంటూరు వాళ్ళందరూ ఇంతేనో ఏంటో.
లేదు, అక్క చెల్లెళ్ళు అందరూ అంతే. నలుగురు అక్క చెల్లెళ్ళు మాట గట్టిగానే వస్తది.
వాయిస్ గట్టిగా వస్తే అందరూ అనుకుంటారు అమ్మో వీళ్ళు గయ్యాలరా బాబు అనుకుంటారు. ఆయిల్ అయితే పెట్టేశానండి. ఆయిల్ వేడైందా అని చూస్తున్నాను. మామూలుగా అయితే ఇలా నీళ్లు జల్లి చూస్తారు టిఫిన్ సెంటర్లో. నేను ఇంట్లో కదా మొత్తం కళ్ళంతా అయిద్దని ఇలా నీళ్లు చల్లకుండా కొంచెం పిండేసి చూస్తున్నాను అనమాట. ఇదైతే తీసి పక్కన పెడుతున్నాను. ఇంకా బజ్జీలు రెడీ చేస్తాను. ఇదిగోనండి బజ్జీ అయితే ఇలా రెడీ చేస్తున్నాను. వామున్న వైపు పెట్టాను అనమాట. ఆ మిర్చి కూడా కాలాలన్నమాట, అందుకని ఈ విధంగా వేస్తున్నాను. పేలుతాయి, పక్కకి రా. ఇవి పేలుతాయండి, కొంచెం దూరం ఉండేయండి. ఇవి తీసిన తర్వాత ఇంకొన్ని వేద్దాం, లేదంటే అంటుకుంటాయి. ఇవి ఇంకా ఫ్రై అవ్వలేదండి, తీసి పక్కన పెడుతున్నాను. ఇంకొన్ని వేసి అవి ఇవి కలిపి ఫ్రై చేస్తాను. ఉన్నాయి కదండి, అవి కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఈసారి పొడవుగా కోసాను.
మిర్చి ఇలా కనిపించాలండి. కనిపిస్తే చక్కగా ఫ్రై అవుతుంది కదా, కారంగా అనిపించదు అనమాట, టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది.
బాగా.
ఇదిగోనండి బజ్జీలు రెడీ అయిపోయినాయి. ఈ బజ్జీల్లోకి పండు మిరగాయ కారం చేద్దాం. ఇవి అయితే ప్రస్తుతానికి ఇక్కడ పెడుతున్నా. ఇది ఒక స్పూన్ వేసాను, అందులో కొంచెం ఉప్పు వేస్తున్నాను, ఇందులో కొంచెం వాటర్ వేస్తాను అనమాట. వాటర్ వేసేసి మిక్సీ పడతా. పండు మిరగాయ రెడీ చేశాను, కొంచెం వాటర్ వేసి. ఇంకా ఇందులోకి ఉల్లిపాయ కోస్తున్నానండి. ఉల్లిపాయ కట్ చేస్తున్నాను సన్నగా. ముక్కలు సన్నగా ఉండాలండి ఉల్లిపాయ ముక్కలు, లేదంటే అదేదో టేస్ట్గా అనిపించవు, కచకచ అన్నట్టుంటాయి అన్నమాట అవి. అందుకని ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఒక బజ్జీ తీసుకొని ఇలా చాకుతో కట్ చేస్తున్నాను. గుంటూరు వాళ్ళకైతే బాగా తెలుసండి ఈ ఉల్లిపాయ బజ్జీ ఉంది. ఇదిగోనండి, ఫస్ట్ ఇలాగా ఉల్లిపాయలు పెట్టేయాలి దాని మీద. ఆ తర్వాత ఈ కారం ఇలా వేసుకోవాలి. అసలు ఎంత టేస్ట్గా ఉంటుందోనండి, చాలా బాగుంటుంది అసలు, చాలా బాగుంటుంది అనమాట. ఇగో ఇలా రెడీ చేసుకోవాలి. నేను చేసి నేనే బాగుంటాయని చెప్పకూడదండి, అందుకే ఎక్కువ సార్లు చెప్పట్లేదు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇదిగోనండి కట్ చేశాను, ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇందాక అన్నాను కదండి మేము చాలా తక్కువ రేటు అమ్మాము అని. 3 రూపాయలకి అమ్మామండి దోశ.
3 రూపాయలకి దోశ అమ్మామన్నమాట. అందుకే చెప్తున్నాను, అసలు డబ్బులు సంపాదించాలనే ఆలోచన ఉండేది కాదండి. ఫస్ట్ ఫస్ట్ మేము పెట్టింది అయితే 2.5కు పెట్టామండి దోశ అసలు. అంటే ఇక్కడ ఈ ఏరియాలో ఎక్కడా లేదండి, వేరే ఎక్కడన్నా ఉందేమో నాకైతే తెలియదు, కానీ మేమైతే 2.5కు పెట్టామన్నమాట. అంటే 2 రూపాయలన్నర దోశ. ఆ తర్వాత రేటు పెంచాలనే ఉద్దేశంతో ఒక 10 రూపాయలు పెంచాము. అది చాన్నాళ్ళు కంటిన్యూ అయింది. మా షాప్కి పేరు కూడా అదే వచ్చిందండి. మా షాప్కి ఏమని 3 రూపాయల దోశ, 3 రూపాయల దోశ అని వచ్చింది తప్ప అసలు పేరు కూడా లేదండి.
ఇదేంటి ఇది ఉల్లిపాయ బజ్జీ, ఉల్లిపాయ మసాలా బజ్జీ. భలే ఉంది.